ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఆయన కృప మన మీద నిరంతరం ఉండాలంటే మనం ఏం చేయాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. తర్వాత
దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును.
అంటే దేవదేవుడు కనుక, గొప్ప దేవుడు కనుక ఆయనకు మనం ఏం చేయాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరం మన మధ్యన ఉంటుంది.
ప్రభువుల ప్రభువులకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ప్రభువులకు ప్రభువు
ప్రభువులకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప
కృతజ్ఞతాస్తుతులు చెల్లించు.
ఆయన ఎవరంటే ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు కనుక ఆయన మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
నిరంతరముండును.
అప్పుడు మా దేవుడు ఆయన కృప మన మీద నిరంతరము ఉంచుతాడు.
ఆయన ఒక్కడే మహాశ్చర్య, ఆయన కృప నిరంతరముండును.
ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు. ఆయన ఒక్కడే మా గొప్ప కార్యాలు చేయగలవాడు. ఈ ప్రపంచంలో ఎవరు ఆయన చేసిన కార్యాలు చేయలేరు. చూడండి, ఎర్ర సముద్రాన్ని ఇప్పటి వరకు ఒక సముద్రాన్ని ఎవరైనా రెండు పాయలుగా చేసిన వారు కనబడుతున్నారా? ఎవరు కనబడలే. మనం చూసుకుంటే రామాయణంలోకి వెళ్ళినా, పురాణాల్లోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక వారధి వేసుకున్నారు, వెళ్ళారు అక్కడికి వారధి వేసుకుని దాటగలిగారు. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఏ వారధి వేసుకున్నారు సముద్రం దాటడానికి? ఏదైనా వేసుకున్నారు వారధి అంటే? వారధి అంటే ఒక వంతెన, ఒక వంతెన ఏదైనా వేసుకున్నారంటే వాళ్ళు వేసుకోలేదు. ఏం వేసుకున్నారంటే యేసుక్రీస్తు నామములో అక్కడ ప్రార్థన చేసినప్పుడు అద్భుతంగా తూర్పు నుంచి గాలి వచ్చి అక్కడ ఏం జరిగింది? ఆరు నెలలు చేసిందంట. రెండు పాయలు అయిపోయిన సముద్రం, రెండు పాయలు అయిపోయిన సముద్రం. ఆయన చేసిన అద్భుతమైన కార్యాలు ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు ఎవరు చేయలేదు, చెయ్యబోడు కూడా. ఎందుకంటే సమస్తానికి ఆధారభూతుడైన వాడు ఆయన ఒక్కడు మాత్రమే చేయగలడు. ఈ ప్రపంచంలో ఆయన చేసిన కార్యాలు మనం ఆలోచన చేసుకుంటే ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు ఎవరు కూడా ఆయన జన్మించినట్లుగా జన్మించలేదు. ఎవరైనా జన్మించలేదు జన్మించినట్లుగా ఏ ఒక్కడు కూడా ఆయన జన్మించినట్లుగా జన్మించలేదు. ఒక కన్యక గర్భం ధరించి భూలోకంలో ఒక దైవపుత్రుని జన్మించింది. ఆ దైవపుత్రుడు జన్మించినట్లు ఈ ప్రపంచంలో ఈ ఈనాటి వరకు ఏ దేవుడు అనబడ్డవాడు కూడా జన్మించలేదు, ఏ మనుషుడు కూడా జన్మించలేదు ఆయనకిలాగా. ఆయన ఒక అద్భుతమైన కార్యము. దేవుని స్తోత్రం కలిగింది కనుక ఒక మనుషుడు, ఒక దేవుడు ఈ ప్రపంచానికి జన్మించిపోయినప్పుడు ఒక స్టార్ ఈ భూలోకానికి చూపించినట్లుగా ఎక్కడ మనం చూడలేదు. యేసుక్రీస్తు ప్రభు జన్మించినప్పుడు ఒక స్టార్ ఈ భూలోకానికి జ్ఞానులకి దారి చూపించేది, గొల్లలకి. అవును కదా? ఈరోజు ఈ ప్రపంచంలో ఎవరు జన్మించినా ఒక నక్షత్రం వచ్చి దారి చూపించలేదు. యేసు ప్రభు జన్మంలో మాత్రమే ఇది కనబడుతుంది మనకి, అవునండి కదా?
ఈ ప్రపంచంలో యేసు ప్రభు వారు చనిపోయి మూడో దినం తిరిగి లేచినట్లుగా ఈ రోజు వరకు ఎవరు లేదు తిరిగి చెప్పారు. చాలా మంది నేను చచ్చిపోయి మరలా లేస్తామని చెప్పారు. ఈ రోజు వరకు ఒక్కరు కూడా లేచినట్లుగా చరిత్రలో కనబడతలేదు. ఇది అద్భుతమైన కార్యం, ఆశ్చర్యమైన కార్యం, మహాకార్యం. ఏం చేసినట్లుగా ఎవరు చేయలేదు. చేశారండి? ఎవరు చేయలేదు. మహా అద్భుతమైన కార్యం చేశాడు ఆయన, మహాయాగం చేశాడు. మామూలు యాగం కాదు. ఈ ప్రపంచంలో దేవుడు అనబడే వాళ్ళు చాలా మంది వచ్చారు, కానీ ఏ దేవుడు చేయలేని పని ఈయన ఒక్కడ మాత్రమే చేశాడు. ఆయన చెప్పాడు, చెప్పినట్లుగానే చేశాడు. అవునండి కదా, చెప్పినట్లుగానే ఆయన చేశాడు. ఈ రోజు వరకు ఎవరైనా చేయగలిగారా కార్యాన్ని? అని ఎవరి వల్ల సాధ్యమైందా? ఎవరి వల్ల సాధ్యం కాలేదు. ఒక్కడే ఒక ఏం చేశాడు, ఆయన యేసు ప్రభు వారు. ఆయన చెప్పాడు, నేను మూడో దినాల వల్ల తిరిగి లేస్తానని చెప్పాడు. అదే రీతిగానే తిరిగి లేచాడు. ఆయన ఒక మాట చెప్పాడు, నేను ఆరోహణమై దేవుని దగ్గర నేను వెళ్తున్నాను, నేను ఏ విధంగా వెళ్ళానో అదే విధంగా వస్తానని చెప్పాడు. ఆయన రాబోతున్నాడు. ఆయన వచ్చే సమయానికి మనందరం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలని చెప్తున్నాడు. ఆయన రాబోతున్నాడు. ఆయన చేసిన కార్యాలు ప్రపంచంలో ఎవరు చేయలేదు, ఆయన ఒక్కడే మాత్రమే చేయగలుగుతాడు. ఈ ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు ఆయన ఒక్కడే. ఈ ప్రపంచంలో ఎవరు లేరు. ఎవరు ఉన్నారా? ఎవరు ఉన్నారంటే ఎవరు లేరు. అసలు ఈ భూలోకం ఎలాగ ఎలాగొచ్చిందంటే రకరకాలుగా ప్రజలు చెప్తుంటారు. ఒక రాక్షసి అంట గుడ్డేటంట, నా గుడ్డేమో రెండు చెక్కలు అయిందంట, ఒకటి పైకేమో చంద్రుడు ఆకాశం కిందకు భూమి అయిందని రకరకాలుగా చెప్తుంటారు. ఇదేది సత్యం కాదు, ఇదంతా అబద్ధం, ఇది కల్పితాలు. చెప్పేది ఏంటంటే దేవుడు చెప్పాడు, నేనే భూమిని సృష్టించిన వాడని చెప్పాడు ఆయన. ఆయన తప్ప ఎవరు సృష్టించలేదు భూలోకాన్ని. ఆయన భూమిని కలుగును కాకుండా కలిగింది, ఆకాశం కలుగును కాకుండా కలిగింది, నక్షత్రాలు కలుగును కాకుండా కలిగింది. ఆయన నోటి ద్వారా మాత్రం జరిగింది తప్ప ఈ ప్రపంచంలో ఏ రాక్షసి ఈ భూలోకాన్ని సృష్టించలేదు. ఏ రాక్షసుడు కూడా ఈ ప్రపంచంలో సూర్యచంద్రుని ఇది ఈ భూలోకంలో సృష్టించలేదు. కానీ ఒకే ఒక ఆయన సృష్టించాడు, ఆయన యేసు ప్రభువు వారు. దేవుని స్తోత్రం కలిగింది గాక. ఆయన కలుగును కాక అంటే ఆయన వాక్ చలవేగా కలిగిందంతే. దేవుని స్తోత్రం కలిగింది కాక. ఈ ప్రపంచంలో సముద్రాలు ఏర్పాటు చేసిన దేవుడు, నదులు ఏర్పాటు చేసిన దేవుడు, ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే ఆస్తి ఏ దేవుడు అక్కడ మాత్రమే ఉన్నాడు. ఎవరు కూడా ఏర్పాటు చేయలేకపోయారు. యేసు ప్రభువు అక్కడ మాత్రమే నదుల్ని ఏర్పాటు చేశాడు, సముద్రాలను ఏర్పాటు చేశాడు. ప్రపంచంలో ఎవరు చేయలేకపోయారు. ఆయన మహాత్యమైన కార్యాలు చేసేవాడు. ఎవరు ఏ కార్యాలు చేశాడంటే ఆయన మహాత్యమైన కార్యాలు. ఆయన చేసిన కార్యాలు ఈ రోజు వరకు ఎవరు చేయలేదు. చేశారండి? నాలుగు దినాల సమాధిలో పెట్టిన వ్యక్తిని ఎవరైనా మరలా తిరిగి లేపగలిగారా ఈ ప్రపంచంలో? ఎవరు లేపలేకపోయారు. సమాధి చేయబడిన వ్యక్తిని లేపిన వాడు ఎవరైనా ఉన్నారంటే యేసు ప్రభువు ఒక్కరు మాత్రమే కనబడుతున్నారు. దేవుని స్తోత్రం కలిగింది గాక. హల్లెలూయా. పుట్టు గుడ్డివాడికి చూపును ఎవరైనా ఇస్తారా ఈ ప్రపంచంలో? ఎవరు ఇవ్వలేరు. యేసు ప్రభువు ఒక్కడు మాత్రమే పుట్టు గుడ్డివాడికి చూపునిచ్చాడు. కుష్టు రోగులకి స్వస్థత అనుగ్రహించిన వాడు మొట్టమొదట యేసు ప్రభువు వారండి. దేవుని స్తోత్రం కలిగింది గాక. ఈ ప్రపంచంలో ఏ వైద్యం లేదు.
కుష్ఠరోగులకి స్వస్థత అనుగ్రహించేవాడు యేసు ప్రభు ఒక్కడు మాత్రమే. ఆయన ముట్టుకుంటే స్వస్థత కలిగింది, ఆయన వస్త్రపు శైలి ముట్టుకుంటే స్వస్థత కలిగింది. ఈ ప్రపంచంలో ఈ డాక్టర్లు ఎవరు చేయలేని పని ఆయన వస్త్రం చేసింది. అవునా కదండి? ఆయన వస్త్రాలు ముట్టుకుంటే పన్నెండు సంవత్సరాలు గల పన్నెండు సంవత్సరాలు పడుతున్న బాధని నివారణ అయిపోయిందని సాక్ష్యం పంచుకుంది ఆవిడ. ఈ ప్రపంచంలో చరిత్ర చెబుతుంది, ఆయన వస్త్రపు శైలు ఏం చేసిందంట? కార్యం చేసింది, అద్భుతం చేసింది. ఈ ప్రపంచంలో ఆయన చేసిన కార్యాలు అవ్వడం ఈ రోజు వరకు చేయలేకపోయాడు. అందుకే ఆయన మహాదేవుడు అన్నారు. ఆయన దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆయన ఘనమైన దేవుడు అన్నాడు. ఆయన సకల స్తోత్రాలకు అర్హుడైన వాడు. ప్రపంచంలో ఆయన నామం ఘనమైన నామం. అందుకనే మనం ఏం చేయాలంటే ఆయన్ని మొట్టమొదట స్తుతించాలి. ఆయన ఏం చేయాలి? మనం మొట్టమొదట స్తుతించాలి. ఎప్పుడైతే ఆయన మొట్టమొదట మనం స్తుతిస్తామో ఆ స్తుతులపై ఆయన ఆసీనుడై ఉంటాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. రెండోదిగా మనం ఏం చేయాలంటే మన తప్పుదాలు దేవుని దగ్గర ఒప్పుకోవాలి. రెండోది మనం ఏం చేయాలంటే మన తప్పుదాలు దేవుని దగ్గర మనం ఒప్పుకోవాలి. ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో అప్పుడు దేవుడు మనం ఏం చేస్తాడు వాక్యం జరిగిస్తుంది. బైబిల్ దాకా మనం చూసుకుంటే లూకా రాసిన సువార్త పద్దెనిమిది అధ్యాయం పదమూడవ వచనంలో ఒక వ్యక్తి మనకు కనబడి ఇద్దరు వ్యక్తులు కనబడతారు. ఒక వ్యక్తి అయితే దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేస్తున్నాడు, ఒక వ్యక్తి అయితే దేవుని సన్నిధికి బయట ఉండి ప్రార్థన చేస్తున్నాడు. లోపల ఉండే వ్యక్తి ప్రార్థన ఒకసారి విందామండి.
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
ఆ ఆ ఉమ్ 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 ఉమ్
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
ఉమ్ అంటే ఈయన ఏం చేస్తున్నాడు? తన తప్పులు ఒప్పుకోవట్లే. ఈయన ఏం చేస్తున్నాడు అంటే తన తప్పులు ఒప్పుకోవట్లేదు, ఎదుటి వారి తప్పులు ఎదురు చూపిస్తున్నాడు. ఇటువంటి వారి ప్రార్థన దేవుడు ఆలకించడు. సుంకర ప్రార్థన చేస్తున్నాడు. ఏమైనా ప్రార్థన చేస్తున్నాడు?
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను
అయితే సుంకర దూరంగా నిల్చుండి ఆకాశం వైపుకు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపని నన్ను కరుణించి.
ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. నన్ను కరుణించుమని పలికెను.
దేవుని స్తోత్రం కలిగింది కాక. హల్లెలూయా. సుంకర ప్రార్థన దేవుడు ఆలకించాడా? మరొక వ్యక్తి ప్రార్థన దేవుడు ఆలకించాడా? అన్ని తెలిసిన వాడు ప్రార్థన దేవుడు ఆలకించలేదు. నేను పాపిని ఒప్పుకున్న వాడు ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఈ రోజు మనం ప్రతి ఒక్క మానవుడు కూడా ఏం చేయాలంటే ప్రభు సన్నిధిలోకి వచ్చిన తర్వాత నేను పాపిని అని ఒప్పుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే అప్పుడు నీ ప్రార్థనకు జవాబు దేవుడు ఇస్తాడు. నేను పాపిని ఒప్పుకోకపోతే నీ ప్రార్థన జవాబు ఎన్నటికీ రాదు. దేవుడు చెప్తున్నాడు. ఒక రోగి దగ్గరికి వెళ్ళి చాలా కాలం నుంచి రోగస్తులై ఉన్నాడు. ఆ యేసు ప్రభు దగ్గరికి తీసుకెళ్తే ఆ రోగం తగ్గిపోద్దని నలుగురు మనుషులు ఆయన ఎక్కడ తీసుకొచ్చారు? కపెర్నహూము దగ్గర తీసుకొచ్చారు. అక్కడ ఆయన దగ్గర తీసుకెళ్ళిన స్థానం లేనప్పుడు ఆ యొక్క పెంకులు ఇప్పి ఆ వాసాలు కట్ చేసి ఆ పైనుంచి మోకుతో ఆ పరుపుతోనే ఆ మంచంతోనే యేసు పాదాల దగ్గర దింపినప్పుడు యేసు ప్రభు వారి యొక్క విశ్వాసం చూసి ఈ యొక్క మనుషుల దగ్గరికి వెళ్ళి ఏమన్నాడని లేచిమన్నాడా?
లేకు లేకువయ్యా, లేకు నడిచాడా అనలే. నీ పాపాలు క్షమించబడి నువ్వు లేచి నడు అన్నాడు. అనండి, నీ పాపాలు క్షమించబడినవి, నువ్వు లేచి నడు అనగానే దిగ్గులు లేచాడు ఆయన. ఏం చేయబడాలి? ప్రతి ఒక్కరి పాపాలు మొట్టమొదటి క్షమించబడాలి. పాపం క్షమాపణ ఉండేదే కానీ మోక్షము వాడికి కలగదు. పాప క్షమాపణ ఉండే కానీ వాడికి స్వస్థత వారికి కలగదు. యేసుప్రభు చెప్తున్న మొట్టమొదటి మాట అంటే నీ పాపాలు క్షమించబడి. ఎందుకు క్షమించబడి అంటే వారి యొక్క విశ్వాసాన్ని బట్టి పాపం క్షమించబడ్డది. వారి విశ్వాసాన్ని బట్టి తీసుకొచ్చారు కదా నలుగురు మనుషులు, వారి విశ్వాసాన్ని బట్టి నీ పాపాలు క్షమించబడి నువ్వు లేచినాడు అనగానే దిక్కు లేచి నడిచాడు ఆ వ్యక్తి. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఇప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు మనం ఏం చేయాలంటే మొట్టమొదటి ఏం చేయాలంటే దేవుని స్తుతించాలి. రెండోది మనం ఏం చేయాలంటే మన పాపాలు క్షమించమని మనం అడగాలి. సుంకర వలె మన రొమ్ము బాదుకుంటూ ప్రభువా నేను పాప నేను అడగాలి. అలా అడిగితే మనం మనం అడగడానికి ఇష్టపడతామా? ఇష్టపడలేము. ఎందుకంటే మన పాపలం కాదనుకుంటాం. ప్రతి క్షణము మనం ఏం చేస్తాం రా, ఏదో ఒక సమయంలో మనం పాపం చేస్తాం. చివరికి మన హృదయంలోనే పాపం చేసుకుంటాం. మన హృదయంలోనే అత్యాశకి వెళ్ళిపోతాం. ఒక్కొక్కసారి మన కాని వస్తువు మనకు కావాలని కోరుకుంటాం, ఏదేదో ఆశపడుతుంటాం. ఈ ఆశ పాపంలో రేపిస్తుంది. ఈ పాపం ఏం చేస్తుందంటే మన యొక్క జీవితాల్లో శాపంగా మారిపోతుందంట. దేవుని స్తోత్రం కలిగిన కాక. అందుకని రెండోది ఏం చేయాలంటే మొట్టమొదటి స్తుతులు ఎత్తే రెండోది మన పాపాలు క్షమించమని అడగాలి. దావీదు చేసిన పాపానికి నూట యాభై ఒకటో కీర్తనలో ఆయన మాట్లాడుతున్నాడు. అయ్యా నేను పాపం క్షమించను అంటాడు. చూడండి అక్కడ దావీదు చేసిన ప్రార్థన చూడండి ఇక్కడ, దేవా నీ కృప చేత నన్ను బాగుగా కడుగుము.
కరుణింపుము, నీ వా దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము.
ఏమన్నాడు? ఆ దేవుని స్తోత్రం కలిగింది కాక. ఏమంటున్నాడు ఇక్కడ? నా పాపాలు క్షమించు ప్రభు అన్నాడు. ఒక రాజు దేవుని మందిరంలోకి వెళ్ళి, ఒక రాజు దేవుని దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ నుంచి చేతులెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా నేను పాపాలను క్షమించు, నీ కృప చేత నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. ఒక రాజు ఒక రాజు అడుగుతున్నాడు అండి, తను చేసిన పాపానికి, తను చేసిన తప్పుదానికి ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడుతున్నాడు. ఒక రాజు అయితే పశ్చాత్తాపడలేదు, చేసిన పాపానికి పశ్చాత్తాపడకుండా నేను సమస్తం చేయగలను అధికారం నాకు ఉందని ఎర్రవీగాడు. కనుక తక్కువ సమయంలోనే తన రాజ్యం తన దగ్గర నుంచి కోల్పోయింది. నేను పాపం ఒప్పుకున్నాడు దావీదు, అందుకని తన రాజ్యం స్థిరపడ్డది. నేను స్తోత్రం కలిగిన కాక. తన వంశంలో యేసుక్రీస్తు వారు జన్మించిన కారకుడు వాడు తన పాపను ఒప్పుకున్నాడు కనుక ఈరోజు మనం కూడా మన పాపాన్ని ఒప్పుకుని విడిచిపెడితే, దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకించి సమాధానం ఇస్తారు, ఆశీర్వాదాలు మనకి ఇస్తాడంట. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. మూడవదిగా గత కాలంలో దేవుడు చేసిన మేలులను జ్ఞాపకం చేసుకోవాలంట. మూడవది మనం ఏం చేయాలి? గత కాలంలో దేవుడు మన పట్ల చేసిన మేలులను జ్ఞాపకం చేసుకోవాలి. చేసిన మేలును మర్చిపోయే వారు ఉన్నవారు ప్రజలు చాలా మంది ఉన్నారు. ఈరోజు చేసిన మేలు ఏం చేస్తారంట? మర్చిపోయే వారు చాలా మంది ఉన్నారు. కానీ దేవుడు అన్నాడు అంటే నేను చేసిన మేలు జ్ఞాపకం చేసుకో అన్నాడు. దేవుడు మన పట్ల ఏ మేలు చేశాడంటే నాకు ఏం చేశాడు దేవుడు అంటాం మనం. ఈ రోజు మనం జీవించున్నామంటే ఆయన చేసిన మేలే కదా. ఒక్క క్షణం ఊపిరి ఆగిపోతే ఏమవుతుంది?
ఏమవుతుందండి? పరలోకమే నా దేశం అని పాడాలి కదా. దేవుడు నాకు ఏం చేశాడు అడుగుతున్నాడు ప్రజలు. దేవుడు నాకు ఏం చేశాడు, నేను ఏం చేశాడు, నాకు ఆయనకి నేను చేయాలి ప్రార్థన అంటారు చాలా మంది. ఈరోజు నువ్వు బ్రతుకున్నావంటే ఆయన చేసిన కృపే కదా, ఆయన చేసిన కృపే కదా, ఆయన చేసిన మేలే కదా అన్నాడు కదా. ఆయన చేసిన మేలు మనం మరువకూడదంట. నూట ఐదో కీర్తనలో ఉంటుంది చూడండి, నూట ఐదో కీర్తనలో దావీదు చెప్తున్నాడు కదా,
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు
నూట మూడో కీర్తన, నూట మూడో కీర్తన మొదటి నుంచి.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించు.
నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నతించుము.
నా అంతరంగములను నా ప్రాణమా యెహోవాను సన్నుతించు.
ప్రాణమా యెహోవాను సన్నుతించు.
మరలా చెప్తున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారముల దేనిని మరవకుము.
ఆయన చేసిన ఉపకారములను
ఆయన చేసిన ఉపకారాల దేన్ని మనం ఎవరు చెప్తున్నాడు?
మరువకుము.
ఆయన మనుషులతో చెప్తున్నాడు, ఆయన సైనికులతో చెప్తున్నాడు అండి, సైన్యాధిపతులతో చెప్తున్నాడా, తన భార్యతో చెప్తున్నాడా, పిల్లలతో చెప్తున్నాడా? తన ప్రాణంతో తను చెప్పుకుంటున్నాడు. తన ప్రాణం ఒక్కొక్కసారి తప్పు చేస్తుందేమో, మర్చిపోద్దేమో, దేవుని మర్చిపోద్దేమో. ఏం చేస్తున్నాడంట? నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారం దేనిని మర్చిపోకు, దేన్ని మర్చిపోకు, దేన్ని మర్చిపోకు. చాలా మంది అంటారు ఇది చేసి ఈ యేసుప్రభు అన్నాడు ఒకసారి, యేసుప్రభు అన్నాడు ఒకసారి ఏమన్నాడంటే, ఇక్కడ చేసిన కార్యాలు సొదొమ గొమొర్రా పట్టణం చేస్తుంటే ఆ పట్టణమైనా బాగుండేదేమో అన్నాడు ఆయన. ఎక్కడ చేసిన కార్యాలు అంట? కపెర్నహూములో చేసిన కార్యాలు సొదొమ గొమొర్రాలు చేస్తుంటే ఎంతో మంది బాగుండేవారేమో, ఆ పట్టణం కాలిపోకుండా ఉండేదేమో అన్నాడు ఆయన. సరే, అంటే చేసిన మేలు మర్చిపోయేవారు. ఎంతమంది వచ్చారు యేసుప్రభు దగ్గరికి? నలుగురు కుష్ఠరోగులు వచ్చారు, పది మంది కుష్ఠరోగులు వచ్చారు. ఈ పది మందిలో ఎవరు వచ్చారు? మన తిరిగి ఒకే ఒక వ్యక్తి వచ్చాడు. మిగతా తొమ్మిది ఏమైపోయారు?
వెనక్కి వెళ్ళిపో.
చేసిన మేలు మర్చిపోయారు, చేసిన మేలు మర్చిపోయారు వాళ్ళు. ఒకే ఒక వ్యక్తి జ్ఞాపకం ఉంచుకున్నాడు. చేసిన మేలు జ్ఞాపకం ఉంచుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. నా ప్రియమైన సహోదరి సహోదర, వాక్యం కలిగిస్తుంది, దేవుడు చేసిన మేలు మనం ఏం చేయకూడదంట?
హల్లెలూయా.
మర్చిపోకుండా మనం జ్ఞాపకం చేసుకోవాలంట. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు ఎన్ని మేలు చేసాడంటే ఒకటా రెండా చెప్పుకోవడానికి అగోచరమైన కార్యాలు దేవుడు ఇశ్రాయేలు ప్రజలు చేస్తే ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంట? దేవుడు మాకు ఏం చేశాడంట? తిరుగుబాటు చేశారంట. దేవుడు మాకు ఏం చేశారని తిరుగుబాటు చేసి మోషే కొన్ని దినాలు కొండ దగ్గరికి కొండపైకి వెళ్ళి దేవుడితో మాట్లాడడానికి వెళ్తే కింద మాకు దేవుడు లేడు, నాయకుడు లేడు, ఎవరు లేడని ఒక దూడబొమ్మ తయారు చేసుకుని ఆ దూడబొమ్మకు మొక్కడం ప్రారంభించారు వాళ్ళు. దేవుడు చేసిన మేలు ఏం చేశారు వాళ్ళు? మర్చిపోయారు. మాకు దేవుడే లేడు అన్నారు వాళ్ళు. మాకు దేవుడు కావాలి, మాకు దేవుడు లేడు, మాకు నాయకుడు లేడు, కనుక మాకు దేవుడు సామాన్ తయారు చేసి మాకు ఇవ్వన్నారు. దేవుడు మాకు ఎత్తా అన్నాడు. అప్పుడు ఏం చేశాడు ఆయన? మీ దగ్గర ఉన్న బంగారాలు ఇచ్చి నాకు ఇచ్చేయండి, నేనేం చేస్తాను, మీకు దూడబొమ్మ తయారు చేస్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక.
దేవుడు చేసిన మేలు ఉపకారాలు మర్చిపోయారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఉండి అక్కడ ఏడుస్తుంటే దేవుడు మోషే నాయకుడిని తయారు చేసి ఆ మోషే ద్వారా వాళ్ళు విడిపించి ఎర్ర సముద్రం దాటించి అరణ్యంలో తీసుకొచ్చి వాళ్ళు తినడానికి ఆహారం లేదంటే ఆహారం మన్నాను కురిపించి పురేడు పెట్టెలు ఇచ్చి దాహానికి నీళ్ళు బండలోంచి నీళ్ళు ఇచ్చి వాళ్ళు నడిపిస్తున్న దేవుడిని మర్చిపోయి ఏం చేస్తారట? మాకు దేవుడు లేరు, నాయకుడు లేడు, మాకు మాకు ఒక నాయకుడు కావాలి, ఒక దేవుడు కావాలి అని అనుకున్నప్పుడు ఆహారం ఏం చేశాడు? ఒక దేవుని తయారు చేయించాడు. దేవుడు తయారు చేస్తే ఆనందం ఏం చేశారు? ఆ దూడ బొమ్మను తీసుకుని తన చుట్టూ తిరుగుతూ భజన చేసుకుంటూ, ఇదే దేవుడు మాకు, ఈ బొమ్మే మాకు దేవుడు, ఈ బొమ్మే మమ్మల్ని నడిపిస్తుంది అని భజన చేసుకుంటూ తాగుతూ తన్నాలు తగ్గుతూ రకరకాల భయములు చేస్తూ ముందుకు కొనసాగుతున్న సమయంలో ఆ కొండ నుంచి మోషే దిగి వస్తున్నాడు అంట. దేవుని స్తోత్రం కలిగింది కాక. పాపం చేసిన వారు దేవుడు ముఖం చూడలేరట. పాపం చేసిన వారు దేవుడు ముఖం చూడలేరు. కనుక ఆ మోషే కొండపై నుంచి ఆ పలకలు పడికి రాతి పలకలు పడికి ఆ యాత్రిని పడి దిగి వస్తుంటే, మోషే మోషే నీ యొక్క ముఖం మీద ఏదైనా గుడ్డ వేసుకో, నీ ముఖాన్ని మేము చూడలేకపోతున్నాం అన్నారు. సరే, పాపం చేసిన వాడు దేవుడు ముఖం చూడలేడంట. పాపం చేసిన వాడు పరిశుద్ధుల ముఖం చూడలేడంట. వీళ్ళు పాపం చేశారు కనుక మోషే దిగి వస్తుంటే మోషే ముఖం చూడలేకపోతున్నారు. అంతవరకు ఎవరితో ఉన్నారు వీళ్ళు? అంత అంతకుముందు ఎవరితో నడిచారు వీళ్ళు? మోషేతో నడిచారు, మోషే దేవుడితో నడిచారు. అప్పుడు మోషేని చూసాడు కదా, మోషే మాట్లాడుతా మాట్లాడినారు కదా. అటువంటి ప్రజలు మోషే కొండ నుంచి కింద దిగి వస్తుంటే, ఆ యాత్రలు పడి వస్తుంటే మోషేని ముఖం మేము చూడలేకపోతున్నాం. ఎందుకు చూడలేకపోతున్నారు వీళ్ళు? వీళ్ళు పాపం అని వేరు ప్రారంభించబడ్డది. ఇలా ఉందండి, పాపం వేరు ప్రారంభించబడ్డది. ఆ పాపాన్ని వేరు వీళ్ళ మీద లోకి వచ్చింది కనుక వీళ్ళ పరిశుద్ధులని చూడలేకపోతున్నారు, వీళ్ళ పరిశుద్ధులను చూడలేకపోతున్నారు, ముఖం మీద కొట్టేసుకుంటున్నారు. చూసారా ఎంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయారు వీళ్ళు. దేవుడు చేసిన మేలు మర్చిపోయారు. దేవుడు చేసిన మేలు మర్చిపోతే ఎక్కడికి వెళ్ళిపోతారంటే వాళ్ళు పాపంలోకి వెళ్ళిపోతారు. దేవుడు చేసిన మేలు మర్చిపోతే ఎక్కడికి వెళ్ళిపోతారండి? పాపంలోకి వెళ్ళిపోతారు. ఈ పాపంలో ఉన్నవాడు దేవుడు చూడలేడు. అందుకే మోషే నేను చూడలేకపోతున్నామన్నారు. దేవుడు స్తోత్రం కలిగింది కాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం చదివిస్తుంది. గత కాలంలో దేవుడు మన పట్ల చేసిన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం మర్చిపోయే వారు ఉంటాం. సాతాను కూడా సాధారణమైన వాడు కాదు. ఆయన చేసిన ప్రతి కార్యాన్ని మర్చిపోయేలా చేస్తాడు. దేవుడు చేసిన కార్యాన్ని ప్రతి కార్యాన్ని మర్చిపోయేలా చేస్తాడు. మనకి మనకి మరిపిస్తుంటాడు. నువ్వు నాకేం చేసావు అన్నట్లుగా చేస్తాడు. నాకు చాలా భయంకరుడు. దేవుడు సింహాసనాన్ని కాజీలను చూసిన వాడు నిన్ను నన్ను మార్చడానికి పెద్ద లెక్క అంటానికి. దేవుడు సింహాసనాన్ని నీళ్ళపై తీసుకోవాలి, దాని మీద కూర్చోవాలని ఆలోచన చేసిన వాడు, దేవుని యొక్క దేవతల్ని మార్చిన వాడు నిన్ను నన్ను మార్చిన పెద్ద లెక్కదానికి సిటికలో మార్చగల మనల్ని మార్చగలరా కదా. అటువంటి వాడు మన మధ్యలో ఉన్నాడని, మనతో ఉన్నాడని తెలిసి మనం ఏం చేస్తాము? దేవునికి దగ్గర కాలేకపోతున్నాం అంటాం. దేవునికి దగ్గరగా ఉంటే సాతాను దూరం అయిపోతాడు. దేవుని స్తోత్రం కలిగింది కాక. సాతాను ఏం చేస్తాడు? దేవుడు ముఖాముఖిగా చూసి మాట్లాడలేడు. ఎందుకంటే ఈయన తేజస్థాయి మీదకి వెళ్ళినప్పటికీ ఆయన కళ్ళు కనబడవాడికి.
రోజు నా ప్రియమైన సహోదరు వాక్యం చదివిస్తుంది. ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి ఒకసారి. ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయం తొమ్మిదవ వచనం.
అయితే నీవు జాగ్రత్త జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని మరవక యుండునట్లును, అవి నీ జీవితకాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లును నీ మనసును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము.
ఉమ్. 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 మళ్ళీ చదవండి మాట నాలుగు తొమ్మిది.
అయితే నీవు జాగ్రత్త పడుము,
అయితే నువ్వు జాగ్రత్త పడము.
నీవు కన్నులారా చూచిన వాటిని మరవక యుండునట్లును
ఆ మనం జాగ్రత్త పడాలంటే మన కళ్ళారా చూసిన వాటిని మరవకుండినట్లును
మరొక యుండునట్లును అవి నీ జీవిత కాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లును
అవి మీ జీవిత కాలమంతయు ఎక్కడికి తొలగిపోకూడదంట? మన యొక్క హృదయంలోంచి తొలగిపోకుండా ఉన్నట్లు నీ మనసును బహు జాగ్రత్తగా కాపాడుకోవాలంట.
తొలగిపోకుండా నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము కాపాడుకొనుము.
దేవుని స్తోత్రం కలిగిన కాక. దేవుడు చేసిన కార్యాలు సాతాను గారు ఏం చేస్తాడు? తుడిచేస్తాడంట. మన దగ్గర నుంచి, మన హృదయం నుంచి తుడిచేస్తాడు. ఆయనకి ఏం చేసేలారా నీకు నీకు శ్రమ వచ్చేసింది, నీకు బాధ వచ్చేసింది, నీకు రోగం వచ్చేసింది, అప్పులు వచ్చేసింది, నీ భార్య నీ నిడిచి వెళ్ళిపోయింది, నీ స్నేహితులు అంతా తిట్టుకున్నారు, నీ ఆస్తి పోయింది, అంత పోయింది, ఇంకా ఎందుకురా నువ్వు ఏం చేశాడు దేవుడు నీకు మేలు అన్నారు లేదండి? అన్నారు లేదా? ఈరోజు మనల్ని కూడా దేవుడు అలాగే ప్రయత్నం చేస్తున్నాడు, మన మీద కూడా అలాగే చేస్తాడు ప్లానాడు. ఎందుకు దేవుడు నమ్ముకుంటున్నావు? నేను దేవుడు నమ్ముకున్నది కానీ ఎప్పుడన్నా సుఖపడ్డావు నువ్వు నీ జీవితంలో? దేవుడు నమ్ముకునే కాడి నుంచి నీ జీవితంలో ఎప్పుడన్నా సుఖం ఉందా, సంతోషం ఉందా, ఆనందం ఉందా, నెమ్మది ఉందా, రోగం లేని రోజు ఎప్పుడన్నా ఇంట్లో ఉందా అని మనం ప్రశ్న వేస్తున్నాడు. ఎట్లదండి వేస్తున్నాడు? ఎన్నో ప్రశ్నలు వేస్తున్నాడు మన మీద, ఎన్నో ఎన్నో విధాలు దాడి చేస్తున్నాడు మన మీద. ఎందుకు యేసు ప్రభువుని నమ్ముకున్నాము? యేసు ప్రభువుని నమ్ముకోకుండా అలా లోకంలో తిరుగుతుంటే ఎంత బాగుంటుందో నీ లైఫ్. చూడు, నీతో ఉన్న స్నేహితులు ఎంతమంది తిరుగుతున్నారు లోకంలో, ఎంత హ్యాపీగా బ్రతుకుతున్నారు. వాళ్ళ కారులో జర్జాగా తిరుగుతున్నారు, ఇంకా సైకిల్ మీద, డొక్కు బండి మీద, లేకపోతే కాలుతో నడుతున్నావు చూసావా? ఎన్ని పరిస్థితి ఎలా ఉంది? నువ్వు యేసు ప్రభువుని విడిచిపెడితే నిన్ను చేస్తాను, పెద్దోని చేస్తాను అంటాడు. దొంగోడు అంటే దొంగోడు, కపటమైన మాటలు మాట్లాడినవాడు. ఎవరు ఏ మాట మాట్లాడు? కపటమైన మాటలు మాట్లాడుతుంటాడు. మాట్లాడి మనం ఏదో విధంగా లొంగ చేసుకోవాలని ప్రయత్నం చేస్తుంటాడు. చూడండి ఇక్కడ చెప్తున్నాడు, ఇక్కడ ఫలస్తున్న మాట.
అయితే నీవు జాగ్రత్త పడు,
అయితే నువ్వు జాగ్రత్త పడము. మనం ఏం చేయాలంట? మనం జాగ్రత్త పడాలంట.
నీవు కన్నులారా చూచిన వాటిని మరువక యుండునట్లును అవి నీ జీవితకాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లును నీ మనస్సును
నువ్వు కనులారా చూచిన వాటిని మరువక ఉండినట్లు అవి నీ జీవిత కాలమంతయు నీ హృదయంలో తొలగిపోకున్నట్లు నీ మనసును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము.
నీ కుమారులకు
అదే ఏం చేయాలంట? మన మనసును ఏం చేయాలంటే బహు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ మనసు సంచలమైనది. మనసు ఎటువంటిదంట? చంచలమైనది, ఇటు అటు వెళ్ళిపోతుంటది.
ఈ మనసుకి మనం కళ్ళు వేయలేం. ఈ మనసుకి ఏం చేయలేమంట? కళ్ళు వేయలేం. ఇది భయంకరమైంది, ఇది ఆశలు కోరుకునేది, ఆశలు కల్పించేది. కనుక ఈ మనసుని చాలా జాగ్రత్తగా మనం పట్టుకోవాలంట.
హృదయం అన్నిటికన్నా ఘోరమైన వ్యాధి.
ఈ మనసును మనం ఏం చేయాలంట? చాలా జాగ్రత్తగా మనం పట్టుకోవాలంట. కనుక ఈ వాక్యం చెప్తుంది, బహు జాగ్రత్తగా నువ్వు కాపాడుకోవాలి. దేవుడు చేసిన మేలుని ఇశ్రాయేలు ప్రజలు విడిచిపెట్టేశారు కనుక ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే బహు జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్తూ కీర్తనకారుడు నూట పదహారు పన్నెండు చూడండి. నూట పదహారు పన్నెండు.
యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ
యెహోవా ఆ యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ,
నేను ఆయనకి ఏం చెల్లించు నేను ఆయనకి ఏమి చెల్లించుదును?
నేనే నేనేమ నేను ఆయనకేమి చెల్లింతును?
దేవుడు మనం చేస్తున్న ఉపకారాలన్నిటికీ ఆయనకైనా మనం చెల్లించగలుగుతామంటారా?
రక్షణ పాత్రను చేతపుచ్చుకుని.
ఆయనకైనా చెల్లించగలుగుతామండి? ఆయన చేసిన ఉపకారాలకి ఏమి మనం చెల్లించలేము. మన ముందు అనేకమైన వందల వేల మంది చనిపోయారు కదా కరోనా వచ్చి. కాపాడుకుందాం అనుకున్న ప్రయత్నం చేస్తాం మనం, అది కాపాడుకోగలిగామా? ఆయన చేసిన ఉపకారాలు మనం దేవుణ్ణి మర్చిపోకూడదంట. కనుక ఈరోజు వాక్యం చదివిస్తుంది కీర్తనకారుడు నూట పదహారు రెండు కూడా ఒకసారి చూద్దాం. నూట పదహారు రెండు.
ఆయన నాకు చెవియొగ్గెను, కావున నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును.
అంటే మన ప్రార్థనగా ఆయన చెవిొక్కుతాడు కనుక మనం ఏం చేయాలంట? మన జీవితకాలం అంతయు ఆయనకు మొరపెట్టాలి. మన జీవితకాలం అంతా ఆయనకు మొరపెట్టాలి. ఆయనకు మన జీవితకాలం అంతా ఆయన మొరపెడితే దేవుడు మన జీవితంలో ఉన్నతమైన కార్యాన్ని చేయడానికి ఇష్టపడుతున్నాడు. మొట్టమొదట మన ప్రార్థనకు ఆశీర్వాదాలు రావాలంటే మనం ఏం చేయాలి? మొట్టమొదట దేవుణ్ణి స్తుతించాలి.
దేవుని స్తుతించు.
రెండోది ఏం చేయాలి? మనం మన తప్పులు మన అపరాధాలు దేవుడి సన్నిధిలో ఒప్పుకోవాలి.
మన తప్పులు పాపములు
మూడోది ఏం చేయాలంట?
ఆయనకు కృతజ్ఞత.
గత కాలంలో మన పట్ల ఆయన చేసిన కార్యాలని జ్ఞాపకం చేసుకోవాలి.
జ్ఞాపకం
అప్పుడు మనం ఏం చేయాలంటే మన యొక్క అవసరాలు దేవుడి దగ్గర చెప్పుకోవాలి.
మన
మన యొక్క అవసరాలు దేవుడి దగ్గర చెప్పుకోవాలి. కానీ మనం ఏం చేస్తాం? మొట్టమొదటే మన అవసరాలు చెప్పేస్తాం. ప్రభా నాకు అది కావాలి, ఇది కావాలి, అది చేయాలి, ఇది చేయాలి ప్రభా, ఏదో నువ్వు చేస్తావు నమ్మాను, ఇంకా చేయట్లేదు ప్రభా, ఆలస్యం చేస్తున్నావు అని మనం ఏం చేస్తారు? మొట్టమొదటే లిస్ట్ అంతా చదివేస్తాం. భారతం కొద్ది ఉంటుందా, ఎంత పొడుగు ఉంటుందో ఆ లిస్ట్ అంతా చదివేస్తే దేవుడు ఆ లిస్ట్ ఆలకిస్తాడా? ఆలకించిన దేవుడు వస్తే అక్కడికి నీ ప్రార్థన ఆయన ఆశీర్వాదం ఉంటాయి కదా. నీ ప్రార్థన ఆలకించాలంటే మొట్టమొదటి ఆయన పిలాలి కదండి. ఎవరికి మనం ఫోన్ చేసామండి, ఫోన్ చేసినప్పుడు వాడు ఇంకా లిఫ్ట్ చేయాలి, లిఫ్ట్ చేయలేదు, ఇంకా రింగ్ అవుతుంది. రింగ్ అవుతున్నప్పుడు నీ ప్రార్థన చెప్పేసి మనకు అవతలకి అర్థమవుతుందా? ఏంటంటే
చేయదు
ఏ ఫోన్ చేసావు కదా,
చేయదు కదండి, అర్థం
లిఫ్ట్ చేయకుండా
అవతల ఇంకా ఎత్తలేదు, ఎత్తకుండా ఏం చేస్తున్నామంట?
మాట్లాడేస్తుంది.
మాట్లాడేస్తున్నాం. అప్పుడు నీ మాట్లాడక అర్థం వెళ్తాయా, వినపడతాయా? మరి కానీ ఫోన్ చేశాను నీకు మాట్లాడలేదా, నువ్వు ఎన్నో కార్యం చెప్పాను కదా, నువ్వు తేలదంటే ఎలా కుదురుతుంది చెప్పండి? భార్య మార్కెట్ మార్కెట్ వెళ్ళినప్పుడు లిస్ట్ చెప్తుంది దేవుడి. మార్కెట్కి వెళ్ళినప్పుడు భార్య భర్తకి ఆ లిస్ట్ చెప్పినప్పుడు వినలేదనుకో, వినేటప్పుడు చెప్తే అర్థమవుతుంది, తెస్తాడు అన్నీ. వినకుండా చెప్పేస్తే నీ నోటు ఆయుష్ తప్ప ఏముండదు అక్కడ కదంటారా? మనం ప్రార్థన చేసినప్పుడు కూడా మనం లిస్ట్ చెప్పేవారు దేవుడు రావాలి అక్కడికి వినడానికి. వినడానికి రావాలని మొట్టమొదటి మనం ఏం చేయాలి? ఆయన స్తుతించాలి, రెండోది పాపాలు ఒప్పుకోవాలి, మూడోది ఆయన చేసిన కార్యాల్ని జ్ఞాపకం చేసుకోవాలి.
స్తుతించాలి.
అప్పుడు నీ లిస్ట్ పెడితే ఆయన ఏం చేస్తాడు?
అంగీకరిస్తాడు.
ఆ లిస్టుకి సమాధానం ఇస్తాడంట. దేవుని స్తోత్రం కలిగి గాక. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం రెండో వచనం చూడండి. ఇక్కడ ఈ యొక్క రాజు ఉన్నాడు, ఇక్కడ ఇసి హిజ్కియా రాజు. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది రెండు.
అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడై యథార్థ హృదయుడై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకొని జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా.
దేవునికి స్తోత్రం కలిగిన ఒక్క నిమిషం. ఇక్కడ హిజ్కియాకు మరణకరమైన తెగులు వచ్చింది ఒక రాజుకి. ఆ మరణకరమైన తెగులు వచ్చినప్పుడు అక్కడ ప్రవక్త వచ్చి చెప్తున్నాడు, హిజ్కియా పదిహేను దినాల్లో నీ ఆయుష్ ముగిసిపోతుంది, ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నావు, కనుక నువ్వు నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్తున్నాడు. వెంటనే రాజు ఏం చేయాలి? ఆ వర్తమానం తీసుకొచ్చిన చంపేయాలి, ఎందుకంటే నువ్వు చచ్చిపోతావని చెప్తున్నాడు, చంపేయాలి. కానీ అలా చేయలే. వెంటనే ఏం చేశాడంటే గోడతో తిరిగి తను చేసిన అపరాధాలు దోషాలు ఒకసారి నీ నీతి కార్యాలు ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభు అని ప్రభు దగ్గర అడుగుతున్నాడు. నీతి కార్యాలు జ్ఞాపకం చేసుకో ప్రభు అని అడుగుతుంటే దేవుడు ఏం చేస్తున్నాడంటే నీతి కార్యాలు జ్ఞాపకం చేసుకుని చేద్దామని కూడా చేయకుండా ఆపేసి తన పట్ల కృప చూపించాడు. సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథం ఒకటి పదిలో కూడా అన్నా కూడా అలాగా ప్రార్థన చేసింది, ప్రభా నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో, నేను ఈ బాధలు భరించలేకపోతున్నాను, సూటిపోటు మాటలు పడలేకపోతున్నాను, నాకు కుమారుని దయచే ప్రభా, కుమారుని నీకు సమర్పణ చేసుకుంటాను అని ఒక ప్రత్యేకమైన కోరిక కోరుకుంది. కోరుకుంటే దేవుడు ఆమె సమాధానం ఇచ్చాడా లేదండి? ఇచ్చాడు. అలాగే ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు అటువంటి సమాధానం ఇవ్వడానికి మనం సిద్ధపడుతున్నాడు. అటువంటి సమాధానం మనకు కావాలంటే మొట్టమొదటి మనం ఏం చేయాలంటే దావీదు వలె దేవుని స్తుతించడం నేర్చుకోవాలి.
స్తుతించాలి.
ఎలా స్తుతించాలి? చేతులెత్తి ఆయన స్తుతిస్తూ పాటలు పాడాలి. స్తుతించడం అంటే పాటలు పాడాలి. దేవుడు నీకు నీకు వచ్చిన పాటే, నీకు ఏది ఏది వస్తుందో అదే పాటే పాడుతూ ఉండాలి. ఎలా ఎలా పాడాలి? తంతి వాయిద్యాలు వాగిస్తూ పాడాలి, అంతే పాడాలి. లేకపోతే రెండు చేతులు ఇచ్చాడు కనుక రెండు చేతులతో దేవుణ్ణి చప్పట్లు కొట్టి స్తుతించాలి. రెండోది ఏంటంటే మన యొక్క అపరాధాలను దేవుడి సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టాలి. మూడోది ఏం చేయాలంట?
ఆయన చేసిన
ఆయన చేసిన ఉపకారాలను జ్ఞాపకం చేసుకోవాలి. నాలుగోదిగా మనం ఏం చేయాలంటే, మనకి ఏది అవసరమో అవసరాలు చెప్పుకున్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడట. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. నా ప్రియమైన బిడ్డలారా, దేవుని వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతుంది. దేవుడు స్తుతించడం నేర్చుకోవాలి, మన అపరాధాలను ఒప్పుకోవాలి, ఆయన చేసిన మేలు మనం మర్చిపోకూడదు. అప్పుడు మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు మన పట్ల గొప్ప కార్యాన్ని చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడి మాటలు మన వెనుకల్లో ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం అందరూ కూడా.